చలనం ఉండదు. ఇది మొద్దు నిద్ర ప్రభుత్వం.
ఇది మొద్దు నిద్ర ప్రభుత్వం, పట్టించుకోని ప్రభుత్వం అంటున్న ప్రతిపక్ష నాయకుడితో పాటు మంత్రి గారు కూడా మనకి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే జానకిరామ్ గారు.
ఆ చెప్పమ్మా దీప్తి.
సార్, మీతో మాట్లాడడానికి మంత్రి కోటేశ్వరరావు లైన్ లో ఉన్నారు, మాట్లాడండి.
హలో దీప్తి.
ఈ మంత్రికి ఈయన ఫ్రెండ్స్ కి తాగే అలవాటు ఉందని ప్రజలకు కూడా తాగే అలవాటు ఉంటుందా? అసలు సిగ్గుందండి ఈ మంత్రి గారికి? గుండె గుండె తరుక్కుపోతుందండి. దీప్తి, ఆ మంత్రి గారిని గుండె మీద చేసుకుని చెప్పాలండి. అధికారంలోకి రాగానే మద్యం కంట్రోల్ చేస్తా ఉన్నారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? వీధికో షాప్ ఓపెన్ చేస్తారండి.
ఏమండి, మా ప్రభుత్వం పుట్టాకే మద్యం పుట్టిందా? అంతకుముందు ప్రభుత్వ హయాంలో మందు షాపులు లేవా? బెల్ట్ షాపులు లేవా? మేం ప్రజల ఆరోగ్యం పట్ల నిబద్ధతతో ఉన్నాం కాబట్టే మా ప్రభుత్వం రాగానే సారాన్ని నిషేధించి కేవలం వైన్ షాపులకే లైసెన్సులు ఇచ్చాం.
కరెక్టే. ఇంటికో ఉద్యోగం బదులు ఇంటికో బ్రాంతి షాప్ పెట్టుకొని పర్మిషన్ ఇచ్చారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏమైనా అర్థం ఉండి మాట్లాడుతున్నారా?
అంటే కళ్ళ ముందు కనిపిస్తే రెండు పెగ్గులు తాగేవాడు కూడా ఫుల్ బాటిల్ తాగేస్తాడా?
ఎందుకు తాగరు? డెఫినెట్ గా తాగుతారండి. ఆ మాటకు వస్తే నేను ఆ
మన కళ్ళ ముందు ఇంట్లో యాభై కిలోల బియ్యం ఉన్నాయి. మనం రోజు ఒక కిలో బియ్యం అన్నం వండుకు తింటామా? కళ్ళ ముందు ఉన్నాయి కదా అని చెప్పి యాభై కిలోలు ఒకసారి వండుకు తినేస్తామా? కళ్ళ ముందు పెళ్ళం ఉంది, సంసారపక్షంగా ఏ రాత్రిపూట గుట్టుగా కాపురం చేస్తాం. కళ్ళ ముందు కళ్ళ ముందు కత్తులు ఆయన పొడి చేసుకుంటామా? కళ్ళ ముందు బార్బర్ షాప్ ఉందని ఓ అదే పనిగా గడ్డాలు తీసేసుకుంటామా?
హలో హలో
ప్రజల్లో పద్ధతి క్రమశిక్షణ ఉండాలి కానీ కళ్ళ ముందు కనిపిస్తేనే నాశనం అయిపోతారా?
అదే హలో హలో ఏంటా చివరి ముక్కలు వినపట్టలేదు.
జానకిరామ్ గారు,
వినపట్టలేదమ్మా, నాకు వినపట్టలేదమ్మా.
జానకిరామ్ గారు, మాకు మీ మాటలు వినిపిస్తున్నాయి.
ఆ ఇంపార్టెంట్ పాయింట్ వచ్చేసరికి కనెక్షన్ డిస్కనెక్ట్ అవుతుందమ్మా.
వినిపిస్తోంది జానకిరామ్ గారు, మాట్లాడండి.
హలో హలో కట్ అయిపోయింది, కట్ అయిపోయిందమ్మా, ఇక్కడ కట్ అయిపోయింది.
ఏం దీప్తి, ప్రతిపక్ష నాయకుడు పారిపోయాడా?